వాలీబాల్ ఆడుతూ గుండెపోటుతో మరణించిన సాయి పునీత్ అనే ఒక విద్యార్థి. అయితే పూర్తి వివరాల్లోకి వెళ్తే తెలంగాణలోని వనపర్తి ఆ బలిజపల్లి జడ్పీ హై స్కూల్లో ఉదయం నుంచి కూడా సాయంత్రం వరకు కూడా ఆటలు ఆడుతుండడం వల్ల అది కూడా కీలకంగా చూసుకుంటే రాష్ట్ర ప్రభుత్వం తరపు నుంచి సీఎం కప్ అనే ఒక ప్రోగ్రామ్ అనేది స్టార్ట్ చేయడం, ఆ నేపథ్యంలోనే కొన్ని పోటీలు అయితే హై స్కూల్లో నిర్వహించడం జరిగింది. అయితే ఇక్కడ సాయి పునీత్ అనే విద్యార్థి పదో తరగతి చదువుతున్నాడు. అయితే ఇతను గత కొద్ది రోజులుగా కొంత నీరసంగా ఉన్నా కానీ ఈ ఆటల పోటీల్లో ఖచ్చితంగా కప్పు గెలవాలనే నేపథ్యంలో ఉదయం నుంచి కూడా సాయంత్రం వరకు కూడా ఆటలు ఆడుతున్నాడు. ఈ నేపథ్యంలోనే వాలీబాల్ ఆడుతుండగా తనకి సడన్ గా కొంత ఆ శ్వాస తీసుకోవడానికి కొంత ఇబ్బంది అయ్యి ఆటోమేటిక్ గా కింద కుప్పకూలిపోవడం జరిగింది. వెంటనే కూడా వనపర్తి హాస్పిటల్కి తరలించే లోపే వెంటనే కూడా చనిపోవడం జరిగింది. అయితే ఇక్కడ ఈ ఆటలు అనేవి ఉదయం నుంచి సాయంత్రం వరకు ఆడడం వల్లే తను చనిపోయాడు అనేటట్టు కొన్ని కారణాలు అయితే తెలుస్తున్నాయి. అయితే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అనేది అధికారంలోకి వచ్చి సంవత్సరం పూర్తి చేసుకుంది. ఈ నేపథ్యంలోనే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అన్ని ప్రభుత్వ పాఠశాలల్లో కూడా విద్యార్థులందరికీ కూడా ఆటలు ఆడించి వాళ్ళకి సీఎం కప్ అనేటట్టు ఒక ప్రోగ్రామ్ తీసుకొచ్చి కొన్ని కొన్ని బహుమతులు ఇవ్వాలనేటట్టు ప్రభుత్వం అయితే నిర్ణయించింది. ఈ నేపథ్యంలోనే ప్రతి హై స్కూల్లో కూడా ఇలాంటి గేమ్స్ మెయిన్ గా క్రికెట్, వాలీబాల్ are kho kho ఇలాంటి ఏవైతే గేమ్స్ ఉన్నాయో ఇవన్నీ కూడా ఇవన్నీ కూడా ఆడించడం జరుగుతుంది. అయితే ఉదయం నుంచి కూడా సాయంత్రం వరకు కూడా కంటిన్యూస్ గా ఇలా ఆటలు ఆడడం వల్ల కొంత అలసట గురవడం జరిగింది. ఆల్రెడీ గత కొద్ది రోజులుగా చూసుకుంటే కొంత నీరసంగా ఉన్నాడు. ఆల్రెడీ వాళ్ళ సాయి పునీత్ వాళ్ళ తల్లిగారు ఎవరైతే ఉన్నారో ఆవిడ కొంత నీరసంగా ఉన్నా వద్దు అని చెప్పినా కానీ నేను ఖచ్చితంగా ఆడి తీరుతాను, కప్పు గెలుస్తానని చెప్పి ఆ తల్లికి చెప్పి వెళ్ళడం జరిగింది. కానీ ఆ వెళ్ళిన తర్వాత ఉదయం నుంచి సాయంత్రం వరకు కూడా ఆటలు ఆడడం వల్ల కొంత అలసటతో శ్వాస తీసుకోవడానికి ఇబ్బంది అయ్యి ఆటోమేటిక్ గా కుప్పకూలిపోవడం జరిగింది. వెంటనే కూడా హాస్పిటల్కి తరలించిన ప్రయోజనం లేకుండా పోయింది. ఏదేమైనా కానీ ఒక విద్యార్థి అయితే మాత్రం వాలీబాల్ ఆడుతూ చనిపోయారని మనం అయితే చాలా కీలకంగా చెప్పుకోవచ్చు. ప్రతి ఒక్క విద్యార్థి కూడా ఆటలకి ఎంత ఇంపార్టెన్స్ ఇస్తారనేది మనం అయితే చూడొచ్చు. కానీ ఈ నేపథ్యంలో కొంత అలసటకు గురైనా కానీ కొంత కొంత ఓపిక లేకపోయినా కానీ ఆ ఎక్కువ శాతం ఈ వాలీబాల్ ఆడడం వల్ల తను చనిపోయాడని చెప్పి చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ కూడా తెలియజేయడం జరుగుతుంది. మరి దీని మీద హై స్కూల్ యాజమాన్యం ఏ విధంగా స్పందించింది, మెయిన్ గా రాష్ట్ర ప్రభుత్వం తరపు నుంచి సీఎం కప్ అని ఏదైతే ఒక ప్రోగ్రాం పెట్టారో మరి దాని మీద సీఎం రేవంత్ రెడ్డి కానీ లేదా ఉన్నత స్థాయి అధికారులు ఏ విధంగా స్పందిస్తారని చూడాలి. ఏదేమైనా కానీ వాలీబాల్ ఆడుతూ ఒక విద్యార్థి అయితే మృతి చెందడం, అది కూడా గుండెపోటుతో పదవ తరగతి విద్యార్థి చనిపోవడం అనేది చాలా దురదృష్టకరమని మనం.